నేనే కాదు, నా ఇల్లే కాదు, నాకు ఇచ్చిన అవయవాలు ప్రతిదీ కూడా, ప్రతిదీ పిండు పిండు దేవుడి కోసం వాడబడాలి. నీ గర్భఫలం దేవుడిచ్చి బహుమానం అంటే నాకు దేవుడు నాకు ఇచ్చిన ఈ అవయవాలు మనం ఎవరివి? మరి ఇవన్నీ వాడవా? నీ ఇల్లు వాడవా? నీ వాకిలు వాడవా? నీ బండి వాడవా? నీ అవయవాలు వాడవా? ఇవన్నీ ఎవరి నన్ను అడుగుతున్నా? నా ప్రశ్న అది నాకు కావాలి. నాకు ఇది ఎవరి? ఇవన్నీ ఎవరి? ఈ అవయవాలన్నీ ఎవరికి తయారు చేశాడు? నీ గర్భంలో ఉన్నప్పుడు, పిండంగా ఉన్నప్పటి నుంచి ఎవరు తయారు చేశాడు నిన్ను? 70 కేజీలు, 80 కేజీలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు ఎవరు పెంచి పోషిస్తాను మిమ్మల్ని? మరి దేవుడే పెంచి పోషిస్తాను. నోరు ఇచ్చి చెప్తున్నా. మరి దేవుడికి ఎందుకు ఉపయోగించాలి ఈ సామాన్లు? నీ అవయవాలు, నీ వస్తువులు, నీ ఇల్లు, వాకలు, నీ ధనము, నీ ఏంటి ఇవన్నీ ఎందుకు ఉపయోగించలేదు అని ప్రశ్న వేస్తే ఏం చెప్పుకుంటాం? చూసారా, ఎక్కడ దొరికిపోతున్నా క్రైస్తవులు దొరికిపోతున్నామండి, దొరికిపోతున్నాం. ఇలా ఉంటే ఎలా వెళ్ళిపోతాం పరలోక రాజ్యం? ఎలా వెళ్ళిపోతాం? తప్పు కదా. కైసరు కైసరు కడుతున్నారు, దేవునికి దేవునికి ఇది గొప్పగా చెప్పుకుంటానండి నేను. నా సర్వీసులో నేను చచ్చిపో వరకు కూడా నా కొత్త ప్రతిదీ పిండు పిండు పని చేస్తూనే ఉంటాను. ఇప్పుడు చూడండి, పగరాల ప్రవీణ్ కుమార్ గారు ఎలా అయిపోయాడు తెలుసా? ప్రపంచం అతని వైపు చూస్తుంది తెలుసా? ఎందుకే అతను అతను చూస్తుందంటే అతను చేసే ప్రసంగాలు, అతను చేసే పరిచర్య, అతను చేసే ఏదైనా సరే మంచి కార్యాలు, ఘనమైన కార్యాలు చేసాడు అతను. ఘనమైన కార్యాలు అండి. తనకున్న ఆస్తిని అంతా కూడా ఎవరి కోసం వాడాడు? తన జీవితం అమెరికాలో ఇల్లు అమ్ముకుని వచ్చి భారతదేశంలోకి వచ్చి 2 రోజులు సేవ చేయలేని కార్లు ఉన్నా సరే కారు మీద వెళ్లకుండా ఒక బండి మీద ఎందుకు వెనకాల బ్యాగ్ కట్టుకుని ముందు మెల్లిమట్టి పెట్టుకుని ఎందుకు ప్రజల దగ్గరికి పోతున్నాడు? అతని దగ్గర ఉన్న ఏదో మంచితనం తెలుసా? ఇంతమంది ఉన్నాం అనుకో, అతను యజమాని అయినప్పుడు ఆ సాఫ్ట్వేర్ అందరితో కలిపి ఫోన్ చేస్తాడంట. సేవ కూడా ఎవరి దగ్గర రూపించుకోడు, అందరి దగ్గర భోజనం చేస్తాడంట. అందరు వర్కరు లేదు. ఏమన్నాడంటే అతను చెప్పే మాట ప్రపంచానికి మంచి మతిపోయిందని. నువ్వు ముస్లిం అని చూడకు, నువ్వు క్రైస్తవుడు అని చూడకు, నువ్వు హిందువు అని చూడకు, నువ్వు జైనుడు అని చూడకు, బుద్ధుడు, మనిషిని మనిషిగా గుర్తించు. ఇదే ప్రపంచానికి పరిచయం చేసాడు, మనిషి మనిషిగా గుర్తించు. అదే చూడు, మతం చూడకు. ఏంటంటే అతను ఈ రోజున ఎంత అయిపోయింది, రేపు రేపు వేల కొలది లక్షల కొలది వస్తారండి ధర్నాకి. ఎందుకని గనుడైన పనులు చేశాడు, చక్కగా చూశాడు, ఖురాన్ చదివాడు, భగవద్గీత చదివాడు, భాగవతం చదివాడు, బైబిల్ చదివాడు, అనేక భాషలు నేర్చుకున్నాడు, ప్రపంచానికి విప్పి చెప్తున్నాడు, విప్పుతున్నాడు, ధర్మశాస్త్రాన్ని విప్పాడు. తర్వాత కొత్త నిబంధనలకు యేసు ప్రభు గురించి చెప్తున్నాడు. అతను చెప్పే మాటలన్నీ వాస్తవాలు. వాస్తవాలు చెప్పక తెలుసుకోలేక తట్టుకోలేక మతోన్మాదులు చంపేశారు అతన్ని. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, నీకు అవయవాలు, నీకు ఆస్తి, ఇల్లు, వాకలు అన్ని దేవుడిస్తే దేవుడి కోసం ఎందుకు వాడతలేదు? మనం వాడాలి.
వాడాలి. కైసరు కైసరు వాడాలి, దేవుని దేవునికి వాడాలి, వాడి తీరాలి. నువ్వు పరలోకంలో నువ్వు చెంత చేరాలంటే నీ ప్రతిది కూడా దేవుడు ఇచ్చాడు. నీకు చెప్పుకోవడం కాదు, నాకు సాక్ష్యాలు చెప్తారు, దేవుడు దయవల్ల ఇల్లు ఇచ్చాడు అని. ఇల్లు ఎవరి కోసం వాడుతున్నావు? దేవుడి కోసం నాకు భార్య ఇచ్చాడు, భర్త ఇచ్చాడు, పిల్లలు ఇచ్చాడు, ఎవరి కోసం పెంచుతున్నావు అని ప్రశ్న అయితే ఎప్పుడైతే కేకలే మిగిలితే కానీ సమాధానం మీ దగ్గర రాదు, రాదు. ఎందుకంటే మనం అడ్డంగా జరిగిపోతున్నాం. ఇచ్చిన ప్రతిదీ కూడా దేవుడి కోసం వాడాలి, వాడి తీరాలి.